సో ఈ రెండు కూడా అయితే వారం రోజులన్నా రెండు రోజులలో ఒకటి అయింది, వారం రోజులలో ఒకటి అయింది. ఓకే, ఈ ఆరిట్లలో బేస్మెంట్ దాకా రాలేదు.
టూరిస్ట్ రూపాయలు మూడు.
Okay, ward three
Sir ninety by five eighty by two లేదు సార్. ఇంకా ఫోర్ బై టూ హాస్పిటల్స్లో ఉంది.
అది విజిట్ చేయండి, డిస్ప్యూట్లు ఉన్నాయి విజిట్ చేయండి. ఇందిరమ్మ కమిటీని పట్టుకొని ఆడికి వెళ్ళాలి. మీరు వాళ్ళు శాంక్షన్ అప్పుడు ఉన్నారు కదా, మిగతా టైం లోపల కూడా మీరు సపోర్ట్ చేయాలి ఉంటుంది. అందులో అడిగేది ఏంది, వాళ్ళు చెప్పినా చెప్పకున్నా కానీ నాకు అఫీషియల్గా చెప్పలేదు కానీ ఉంటుంది కదా, మీ స్టేట్మెంట్లు కూడా వచ్చినాయి. మరి ఎందుకు ఆల్రెడీ చేసుకున్న చేసుకుంటానికి వాళ్ళకి ఇచ్చి వీళ్ళు సెకండ్ ఫేజ్లో తీసుకోవాల్సింది. ఇప్పుడు వీళ్ళు బ్లాక్ చేసిండ్రు, వేరే వాళ్ళు కావాలని అంటే వాళ్ళకి దొరకదు. పది రోజులు గ్యాప్ కదా, ఆల్మోస్ట్ నెక్స్ట్ మండే రావాల్సింది, ఆ తర్వాత మండే వస్తుంది. ఒక్క హాఫ్ డే ముందు చేసుకున్న పడితే మీకు వన్ వీక్ ముందు వచ్చింది. సో మీరు సిస్టమ్ని అర్థం చేసుకోవాలి. ఇది నేను ఎందుకు చేస్తున్నాను అని అంటే, అయ్యో వాళ్ళకి వన్ వీక్ ముందు పైసలు వచ్చినాయి అనుకోండి, వాళ్ళు ముందు మొదలు పెడతారు కదా, నెక్స్ట్ వన్ మనకే ప్రోగ్రెస్ వస్తుంది అని అది చేయండి. తర్వాత ఇది పాజిటివ్ థింగ్. రెండోది లిమిటెడ్ నెంబర్ ఉన్నారండి, వన్ థర్టీ వన్. మీరు ఏదో ఒక రీజన్ చెప్పి
ఉంది. అక్కడ చాలా చెత్త ఉంటుంది, చాలా కంటైనర్స్ ఉంటున్నాయి. ఆ ఓపెన్ ప్లాట్స్ని ఎవరు కూడా ఓనర్షిప్ తీసుకోవట్లేదు, ఓనర్స్ ఎక్కడో ఉంటున్నారు, అక్కడ కూడా ఈ దోమ పుడుతుంది. అట్లాగే లాక్డ్ హౌజెస్ ఉన్నాయి, ఆ లాక్డ్ హౌజెస్లో కూడా రకరకాల కంటైనర్స్ ఉండొచ్చు, అక్కడ కూడా పుట్టే అవకాశం ఉంది. అట్లాగే సగం కూలిన ఇళ్ళు ఉన్నాయి, ఆ ఇళ్లలో కూడా చాలా కంటైనర్స్ ఉంటున్నాయి, అక్కడ కూడా దోమ పుట్టే అవకాశం ఉంది. అట్లాగే టైర్ షాపులు ఉన్నాయి, ఆ టైర్ షాపులలో టైర్స్ వాళ్ళు సరిగా మెయింటైన్ చేయట్లేదు, అక్కడ కూడా దోమ పుడుతుంది. అట్లాగే ఓపెన్ ప్లేసెస్లో ఎక్కడెక్కడైతే చెత్త రకరకాల చెత్త పడేస్తూ ఉన్నారు, అంటే రకరకాల అక్కడ తినడానికి పోతున్నారు, తాగడానికి పోతున్నారు, బాటిల్స్ పడేస్తూ ఉన్నారు, ప్లాస్టిక్ పడేస్తూ ఉన్నారు, కప్పులు, గ్లాసులు, ప్లేట్లు అన్నీ పడేస్తూ ఉన్నారు ఓపెన్ ప్లేసెస్లో. అక్కడ కూడా ఎవరు కూడా ఓనర్షిప్ తీసుకోవట్లేదు, అక్కడ కూడా దోమ పెరుగుతూ ఉంది. మేము మా వైపు నుంచి మేమైతే ఫ్రైడే రోజు కానీ వేరే రోజులలో కూడా ఇల్లు వెళ్ళి మరీ జనాలకు అవగా అవగాహన కల్పిస్తున్నాం, ఇంటి పైకి ఎక్కి చూస్తూ ఉన్నాం. ఇళ్లలో జరిగే యాక్టివిటీ, వాళ్ళు చేయాల్సిన యాక్టివిటీ మేము అవేర్నెస్ ఇస్తున్నాం. కానీ ఓపెన్ ప్లాట్లలో, డ్రైన్స్లలో చెత్త సేకరించి మీరు డిస్పోజ్ చేయడం కానీ, ఓపెన్ చాలా ప్లేసెస్లో కానీ, పాత ఇళ్లలో కానీ, లాక్డ్ హౌసెస్లో కానీ మేము ఆ యాక్టివిటీ చేయలేకపోతున్నాం. అక్కడ మీ సహకారం అవసరం ఉంది. అట్లాగే వాటర్ సప్లై డిపార్ట్మెంట్ నుంచి కూడా ట్యాప్స్ ఎక్కడైతే లీకేజెస్ ఉన్నాయో ఆ లీకేజెస్ అన్నీ కూడా వాళ్ళు కట్టడి చేసే ప్రయత్నం మరి రూరల్ సప్లై వాళ్ళు, రూరల్ వాటర్ సప్లై వాళ్ళు చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే మొరంతో ఫిల్ చేయడమా, లేకపోతే కనీసం ఆయిల్ బాల్స్ అన్న వేసేసి ఆ వాటర్ స్టాగ్నేషన్ మీద దోమ పెరగకుండా చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఆ చెరువులలో గంబూజియా ఫిష్ వేసే అవకాశం ఇస్తున్నాం మేము. గంబూజియా ఫిష్ని కూడా సప్లై చేయడం జరుగుతుంది. మీరు ఇండెంట్ పెట్టుకుంటే ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి మీకు వస్తుంది.
Thank you. మళ్ళీ బట్ వీలైనంత మందికి ఇప్పి. సో ఏమేమి యూనిట్స్ ఇప్పించారు?
హౌస్ ఉన్నాం పాత హౌస్.
పాత ఇల్లు ఉన్నాయా?
సార్, పాత ఇల్లు.
బౌండరీస్ ఎవరు? అటు సైడ్ ఎవరిది?
ఓల్డ్ ఓల్డ్ హౌసెస్ అంటే ప్లాట్స్, వేరే ప్లాట్స్ ఉన్నాయి సార్. మేము ఓల్డ్ బస్తీ సార్, ఓల్డ్ బస్తీ.
పద్నాలుగు మంది. మొత్తం ఎంత?
కట్టింది సార్.
ట్యాక్స్ వ్యాన్ మీద ఏరియా ఉంటుందా?
లేదు సార్, ఏరియా అంతే.
ఎంత వస్తుంది మీకు రోజు?
సార్ ఇది less than four hundred square మరీ తక్కువ వస్తుంది సార్. త్రీ నైంటీ త్రీ సిక్స్లో కూడా లేదు, చాలా తక్కువ ఉంది.
అమౌంట్ తర్వాత ఇంకా వేరే ఉంటుంది. ఇప్పుడు ఇది ఎందుకు?
అన్నీ
వాళ్ళు కూడా పోయినారు.
వాళ్ళు
స్లాబ్ అయినాక వాళ్ళు కాదు పడుతుంది.
ప్లింత్ బీమ్స్ వేయాలి మనకి. మళ్ళీ మనం వచ్చినప్పుడు ఫస్ట్ బేస్మెంట్ లెవెల్కి ఐడెంటిఫై చేయాలి మనం ఇందులో ఎన్ని రూమ్స్ ఉన్నాయనేది. తర్వాత మొరం వేసిన తర్వాత plinth beams four to five inches కిందకే ఉండాలి. సో ఏ అయితే ఈజీగా క్యాప్చర్ చేస్తాం.
బేస్మెంట్ ఎప్పుడైంది ఇది? మొన్న అన్ని బేస్మెంట్.
అవును.
ఓకే. మేస్త్రి
మేస్త్రి సార్.
మేస్త్రి
సార్ నాకు మూడు నెలలు పట్టించింది, మూడు నాలుగు నెలలు.
సో ఏమన్నా ఇష్యూ ఉందా? అయిపోద్దా?
అయిపోద్ది నిశ్చయం.
వీళ్ళకి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ వచ్చింది ఏమన్నా?
ఐదు లక్షలు ఎంత కట్టుకోలేదు.
టాల్ ప్లాన్స్ కాకుండా మామూలు ప్లాన్స్ కూడా ఉంటాయి. అక్కడ నుండి స్టార్ట్ చేయండి. తర్వాత ఎవ్రీ మెయింటెనెన్స్ చేయాలి. సరే ఉండండి, మీరు పెట్టిన మంచిదే, కానీ మీరు బయట ఉన్నప్పుడు సూటబుల్ ప్లాన్స్ పెట్టి ఉండాలి. తర్వాత మెయింటెనెన్స్ చేయాలి. ఈసారి సైట్స్ అన్నీ ఫిజికల్గా తిరగండి, మీకు ఎన్ని ఉంటాయి. అటు వెళ్ళినప్పుడు లేదంటే అదే పని పెట్టుకుని అటు వేరే పనులు చూసుకుంటే తిరిగి ఫైనల్ చేయాలి. మున్సిపాలిటీని విజిట్ చేస్తుంటే భీంగల్ మున్సిపాలిటీ లోపల శానిటేషన్, సీజనల్ డిసీజెస్, ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన ప్రోగ్రెస్,
ఏమన్నా ఫోన్ వస్తుంది ఎందుకు రీ.
దాంతోపాటు వన మహోత్సవం యొక్క ప్రిపేర్డ్నెస్, అంటే నెక్స్ట్ స్టార్ట్ కాబోతుంది కాబట్టి వీటన్నిటిని కూడా వార్డు వారీగా రివ్యూ చేయడం జరిగింది. సో రివ్యూలో వచ్చిన కొన్ని ఇష్యూస్కి సంబంధించి ఫీల్డ్ విజిట్ కూడా చేసి చూసాం.
సో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఇంకా గ్రౌండ్ అయినా కానీ ప్రోగ్రెస్ రావాల్సి ఉంది, వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. సో దాంట్లో మెయిన్ ఇష్యూస్ లోపల కొంత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే ఇనీషియల్గా కొంత కట్టుకుంటే వాళ్ళకి పేమెంట్ వస్తుంది అని అని అంటే మెప్మా నుండి వాళ్ళందరికీ కూడా లింక్ చేశాము. సో మెప్మా భీంగల్ మున్సిపాలిటీ లోపల ప్రోగ్రెస్ బాగుంది. అంటే వాళ్ళందరూ కూడా అవసరమైన వాళ్ళందరూ కూడా ఎస్హెచ్జి నుండి బ్యాంక్ లింకేజ్ ద్వారా లోన్ ఇప్పిస్తున్నారు. సో దాంతో ప్రోగ్రెస్ వస్తుంది. సో ఇంకా ఎవరైనా సరే అలా లోన్ కావాలనుకున్న వాళ్ళు ఉంటే వార్డు ఆఫీసర్లందరినీ కూడా మె మెప్మా స్టాఫ్కి రిక్వెస్ట్ ఇవ్వమని చెప్పాము. వాళ్ళు కూడా ప్రామిస్ చేశారు, ఎంతమందికి అవసరం ఉన్నా కానీ వాళ్ళకు ఎలిజిబిలిటీ ప్రకారం బ్యాంక్ లింకేజ్ లోపల అమౌంట్ ఇస్తాము. సో దాంతో ఇనీషియల్ సపోర్ట్ వస్తుంది కాబట్టి వాళ్ళకి ప్రోగ్రెస్ ఎక్కువ వస్తుంది అనేది మాకు అనిపించింది. తర్వాత ఇంకా కొన్ని కొత్త అప్లికేషన్స్ వచ్చినాయి అన్నారు. ఆ కొత్త అప్లికేషన్స్ కూడా మేము మళ్ళీ ఇప్పటి వరకు ఉన్న వాటిలాగానే అప్లికేషన్ ఎంట్రీ చేసి వెరిఫికేషన్ చేసి ఎలిజిబుల్ అయితే వాటికి కూడా మేము శాంక్షన్ ఇస్తాం. సో మనకి ఇంకా ఈ కాన్స్టిట్యుయెన్సీ లోపల కొంత గ్యాప్ ఉంది కాబట్టి ఫర్దర్గా ఎలిజిబుల్ వచ్చిన వాళ్ళకు కూడా ఇచ్చే అవకాశం ఉంది. యాక్టివిటీస్, ప్లాంట్స్ అవైలబిలిటీ ఉన్నాయి, కావాల్సినవి ఉన్నాయి. సైట్స్ ఐడెంటిఫై చేయమని చెప్పాము. మనం ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే కంటే ముందే పిట్టింగ్ యాక్టివిటీ కంప్లీట్ చేసుకుంటే మనము ఇనీషియల్ స్టేజ్లోనే ప్లాంటేషన్ కంప్లీట్ చేయొచ్చు. సో that మనకు వర్షాకాలం వర్షం అంతా ఉపయోగపడి సర్వైవల్ పెరుగుతుంది అనేది మనం చెప్పడం జరిగింది. సో దాంతోపాటు సీజనల్ డిసీజెస్ రాకుండా శానిటేషన్ మనము dry day, Friday dry day సెల చేయడం కానీ, దాంతోపాటు శానిటేషన్ హండ్రెడ్ డే ప్రోగ్రాంలో చేస్తుండ్రు. అయినా సరే మనము వాటర్ బాడీస్ లోపల ఆయిల్ బాల్స్ వేయడము ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళకి అందరికి కూడా చెప్పడం జరిగింది. డిప్యూటీ డిఎంహెచ్ఓను కూడా తీసుకొని వచ్చాం, డిస్ట్రిక్ట్ మలేరియా ఆఫీసర్ వాళ్ళకు కూడా కొంత గైడెన్స్ కూడా ఇచ్చారు. ఫర్దర్గా మేము అందరం కూడా ఫాలోఅప్ చేస్తాం. సో ఇప్పుడు ప్రస్తుతానికి తహసీల్ ఆఫీస్ లోపల భూభారతికి సంబంధించిన యాక్టివిటీ జరుగుతుంది. మనకి రెవెన్యూ సదస్సులు అయిపోయినాయి అన్ని గ్రామాలలో కూడా. సో జిల్లా అంతా కూడా రెవెన్యూ సదస్సులు అయిపోయినాయి. సో రెవెన్యూ సదస్సుల్లో వచ్చిన అప్లికేషన్స్ అన్నిటినీ ఇప్పుడు ప్రస్తుతానికి ఆన్లైన్ చేస్తున్నాం. ఆన్లైన్ చేసి ప్రతి అప్లికేషన్ను కూడా మనకు ప్రభుత్వం నిర్దేశించిన ఆగస్టు ఫోర్టీన్త్ లోపల అన్నిటిని కూడా డిస్పోజ్ చేస్తాం. సో డిస్పోజ్ చేసేటప్పుడు ప్రభుత్వం నుండి ఇన్స్ట్రక్షన్స్ ఏమున్నాయి అని అంటే రొటీన్గా కాకుండా ఎలిజిబుల్ అందరికి కూడా ఈసారికి ప్రాబ్లం సాల్వ్ అయిపోవాలి అనేది చెప్పారు. సో అవి సాల్వ్ అయిపోతాయి అన్నీ కూడా. మేము ఫర్దర్గా నెక్స్ట్ ఆగస్ట్ ఫోర్టీన్ దాకా కూడా వాళ్ళు డిస్పోజ్ చేస్తారు, మేము ఫాలోఅప్ చేస్తాం. కొన్ని అప్లికేషన్లు ఆర్డీఓకి, కొన్ని కలెక్టర్ కూడా వస్తాయి, వాటిని కూడా మేము ఇన్ టైం డిస్పోజ్ చేస్తాం. సో సాదా బైనామా ఒక్కటి మనకి గవర్నమెంట్ ఆల్రెడీ భూభారతిలో ప్రొవిజన్ ఇచ్చింది. మనకి ఒక లీగల్ ఇష్యూ ఉంది, అది సార్ట్అవుట్ అయినాక అప్లికేషన్స్ అన్నిటిని మేము సెపరేట్గా పెట్టుకుంటున్నాం. అది కాగానే సాదా బైనామా కేసెస్ కూడా యాజ్ పర్ ఎలిజిబిలిటీ వాళ్ళందరికీ కూడా మేము శాంక్షన్ చేయడం జరుగుతుంది భీమ్గల్కి సంబంధించి. Thank you.